హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. సో అందరు ఎలా ఉన్నారు? Welcome to Nagaveni Universal. చాలా రోజులు అయిందండి లాంగ్ వీడియో పెట్టక. సో మా ఊరికి వెళ్ళినప్పుడు నాగుల పంచమి ఫెస్టివల్ జరుపుకున్నాము. సో బయటికి వెళ్ళాము. సో ఆ వివరాలన్నీ ఈ వీడియోలో ఉంటాయండి. సో ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు సిటీ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు దాని తర్వాత ఇలా పండుగ చేసుకున్నామని మా అమ్మగారు ఇంట్లో. సో అది ఎలా జరిగిందో ఒకసారి చెప్తాను చూడండి. వీడియో చూస్తే ఇలా హైదరాబాద్ మా చెల్లి అయితే డ్రాప్ చేశారండి. సో అలా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ the button అండి. మీ సపోర్ట్ ఉండి ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను. సో ఇలా కొంచెం అయితే వెయిట్ చేసామండి. సో మెట్రో దగ్గర అయితే వెళ్తూ ఉన్నాము. సో ఫస్ట్ టైం లిఫ్ట్ ఎక్కానండి, మెట్రో లిఫ్ట్. నాకు ఎక్కాలంటే భయం, అది మరి నాకైతే తెలీదు. సో లిఫ్ట్ తెలుసు అండి, మరి లిఫ్ట్ తెలియదు అనుకోండి. మెట్రో లిఫ్ట్ ఎప్పుడు ఎక్కలేదు. సో ఇలా బస్సు అయితే ఎక్కేసాను. బస్సు ఎక్కితే మనకేముంటుంది, ఇంకా సాంగ్స్ వినడమే. సో మార్నింగ్ అలా దిగేసాను. సో కరెక్ట్ సిక్స్ అయిందండి నేను ఊర్లో దిగేలకు. సో అదేంటో టైము. సో మా అమ్మాయి ఏం చేస్తున్నా క్యూరియాసిటీకి వెళ్తున్నానండి. ఒక తల్లిగా అమ్మ నా ఆవేదన ఎవరు తట్టుకోలేరండి. సో ఆ అమ్మాయి ఉండగలుగుతుంది కానీ నేను ఉండలేకపోతున్నాను. సో మా కోళ్ళు చూడండి, మా అమ్మగారు పెంచుతుంది కోళ్ళు. సో మా ఇంటి దగ్గర పచ్చని చెట్లు ఇలా ఉంటాయండి. చూడండి మా చెల్లి కొడుకు, మా మరిది గారు. మా అమ్మాయి బాగా పడుకోని ఉంది. పొద్దున నేను వస్తా మా బస్ దగ్గరకు అనింది, బట్ పడుకోంది. కొంచెం ఆమెకు తెచ్చిన స్నాక్స్ అనేది చూడండి ఓపెన్ చేస్తుంది లేస్తానే, ఇంకేం పని లేదు. సో చూడండి బల్పాలంట, స్లేట్ పెన్సిల్స్ అన్నీ చూడండి ఎలా పెట్టుకుందో. సో ఇసుక మా అమ్మాయి ముచ్చట్లు ఎక్కువ ఉండే, నా వీడియోలో చాలా తగ్గించాను మరి మీకు బోర్గా ఉంటుందని. సో మా కన్స్ట్రక్షన్ ఇసుకే ఉందండి, అది ఎంజాయ్ చేస్తూ ఉంటుంది తనకు టైం దొరికినప్పుడల్లా. సో ఎంజాయ్ చేసేటప్పుడు నేను ఇంకా హనుమాన్ వీడియోస్ తెలుసు కదండి, నా వీడియోలు చాలా తగ్గాయి ఈ మధ్య. సో నేను ఎప్పుడూ వెళ్తున్నాను కదా, సో నేను వెళ్ళేప్పుడు అవి ఉండవు. మా అమ్మాయి మా నాన్నగారు వెళ్తుంటే ఏదో చేస్తుంది చూడండి, ఇంటి దగ్గర ఉంటే ఎలా ఉంటాను చూడండి. సో మా అమ్మగారు నెక్స్ట్ నాగపంచమి కదా, సో టుమారో నాగపంచమి అనగా వెళ్ళానండి. సో మా అమ్మగారు కల్లాపు వేస్తున్నారు. ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది కదండి. సో అలా వేసుకొని ముగ్గులు పెట్టుకొని పండగ చేసుకొని ఫ్యామిలీతో స్పెండ్ చేయడం ఆ టైం ఎప్పుడూ రాదండి. మీకు కుదిరినప్పుడల్లా ఎక్కడున్నా ఖచ్చితంగా వెళ్ళి ఫ్యామిలీతో స్పెండ్ చేయండి అండి. సో మన మైండ్ కూడా డైవర్ట్ అయిపోతుంది, మనకు తప్పదండి. సో మన జీవన విధానం తప్పనిసరి. కెరీర్ కెరీర్ అని ఫ్యామిలీని దూరం పెట్టుకోవద్దు. సో అన్నీ బ్యాలెన్స్గా వెళ్ళిపోవాలి, అదే లైఫ్. సో చూడండి మా అమ్మ గారు పూదిచ్చారు. సో అత్తరాసలు, కర్జికాయలు అన్నీ రెడీ అయిపోయాయి నేను వెళ్ళేలోపు. సో చూడండి హాట్ వాటర్ ఎట్లా పెట్టేసుకున్నా. మా అమ్మాయి స్నానం చేయమంటే చేయట్లేదు, ఏడుస్తుంది, ఏదో అడుగుతుందండి, నాకు అర్థం కావట్లేదు ఏమడిగిందో మరి. మా అమ్మగారు చూడండి. సో నాగపంచమి ఒక పద్ధతి అండి. సో కలర్తో ముగ్గేయాలి, మనం ముగ్గు పడితే వేయకూడదు. మా అమ్మాయి ముచ్చట చూడు ఎట్లా చెప్తుందో ఒకసారి.
మట్టి తిన్నావా? పుట్ట మట్టి తిన్నావా? సామిది ఏం చెప్పించినా స్వామికి?
బాయ్ స్వామి అని చెప్పినావా? ఉందే ఏమనే బొట్టు బల పెట్టినావా అబ్బా. అవే అవును రావే అని చెప్పింది.
ఇట్లా నాగపంచమి పద్ధతి అండి. మా అమ్మగారు రెండు రోజులు చేస్తాము. ముందు రోజు ముందు వెళ్ళి వెళ్ళి చెప్పేసి వస్తుందండి. సో అది ఒక ఆనవాయి తర్వాత మేము అన్ని ఇంట్లో పండుగ చేసుకొని వెళ్ళిపోతామండి. సో మా అమ్మాయి గాజుల వీడియో తీసాను, తన ఛానల్ వస్తుంది. తన ఛానల్ ఏమో కూడా కివి పూర్ణిమ అండి, కేవీఏ ప్యూఆర్ఎన్ఐఎంఏ. తన ఛానల్ నేమ్ కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మా చెల్లి బిడ్డ. సో నా డ్రెస్ కలెక్షన్ కూడా ఉంటాయి కదా, సో ఇవన్నీ మా అమ్మాయి ఛానల్లో పెట్టడానికని. సో గివి వాళ్ళ అన్నగారు, సో మా అక్క వాళ్ళ అన్న, మా అక్క వాళ్ళ బాబు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎలా డ్యాన్సులు వేస్తున్నారు చూడండి. నేను తీసుకుంటే వాళ్ళు వచ్చి తీస్తారని. మా మేడ పైన ఎంత బాగుంటుందండి లొకేషన్ చూడండి, సూపర్ ఉంది కదా. సో మా అక్క వాళ్ళ అమ్మాయి, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి. మా అమ్మాయికి ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు కలిసి ఒకే క్లాసు, బాగా ఆడుకుంటారు, బాగా స్కూల్కి వెళ్తారండి, గుడ్ గర్ల్స్ ఇద్దరు. సో చూడండి మా అమ్మాయి సైకిల్ దక్కుతున్న దగ్గరికి వెళ్ళలేకపోయాను. ఆ వీడియో ఒకసారి అప్లోడ్ చేస్తాను తన ఛానల్లో. సో ఏమనుకోకండి, ఈ వీడియోలో ఎక్కువ మా అమ్మాయి కవర్ అయింది. నాకు కొంచెం వేరే వర్క్స్ వల్ల, వేరే ఏదో టెన్షన్ వల్ల కొంచెం వీడియోస్ నావి అప్పుడప్పుడు మర్చిపోయానండి. తన ఛానల్ కవర్ చేయడానికి ఆ వీడియోస్ కొంచెం యాడ్ చేశాను. సో వేరే టెన్షన్ ఒకటి యాడ్ అయినది, అందుకే కొంచెం. బట్ వీడియో తీయాలి కదా, తప్పదు, వీడియో తీయకపోతే అవ్వదండి. ఒక్కసారి మనం స్టార్ట్ చేసినాక నా స్టాప్ చేయడం కష్టము. మా తమ్ముడు అండి, మా బాబాయ్ కొడుకు, పాపం వాడే వీడియో చాలా కవర్ చేశాడు. సో మా తమ్ముడు ఆల్రెడీ పూజకు పోయి రెడీ అయ్యి వచ్చారంట. సో ఫస్ట్ నాగపంచమి రోజు అండి. సో ఇలా శారీ కలెక్షన్ అయితే వీడియో పెట్టాను, ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మా అమ్మగారి శారీ అండి, నా శారీ అయితే కాదు. సో శ్రావణ మాసం కదా, పసుపు అయితే రాసుకొని ఇట్లా ఇంట్లో పూజ చేసుకుని వెళ్తున్నామండి. సో మా తమ్ముడు ఇది ఎప్పుడో తీసాడు కవర్, నేనైతే చూడలేదు. మా అమ్మగారి శారీ చాలా బాగా సెట్ అయింది కదా నాకు. మా అమ్మాయి గారు చూడండి ఏం మొక్కుతుందో. సో ఇలా కలిసి అయితే వెళ్తూ ఉన్నామండి. చూడండి మా ఇంటి దగ్గర అక్కడ ఉంటామండి మేము. సో నా ఇల్లు చూపడం ఇష్టం లేదు, చూపిస్తాను త్వరలోనే మా ఇల్లు రెడీ అయినాక. సో కన్స్ట్రక్షన్ అయితే మా అబ్బగారి ఇంట్లో అయితే ఉంటున్నామండి. సో మా అమ్మాయి బుట్ట తీసుకుని చూడండి ఎంత బాగా వెళ్తున్నాము. మా సైడ్ ఇట్లానే ఉంటాయండి రోడ్లు అందు. వెళ్తూ ఉన్నాము. సో బయట వాళ్ళ అమ్మగారు నువ్వు పిండి, సల్లిపిండి, అదే బియ్యం పిండి, బియ్యము బెల్లంతో చేసినది, నువ్వులు బెల్లంతో చేసినది, ఆ పెసర, పానకము, కొబ్బరి అలా మేము సమర్పించుకున్నాం చూడండి. బరగలు మా అత్తగారు, మా పిన్నిగారు, అక్కగారు అందరు ఎట్లా ఉన్నారో అందరం కలిసి ఒక వీడియో అయితే తీసుకున్నామండి. సో వాళ్ళు ఆల్రెడీ గుడికి పోయొచ్చారంట, మామగారు మరిది గారు అండి. కామెంట్ చేస్తున్నారు. మేము లెవెన్ థర్టీ అయింది, వాళ్ళు నైన్ ఓ క్లాకే చూడండి. మా ఇంటి దగ్గరే అండి, పుట్టకెళ్తున్నాము. ఫస్ట్ రోజు అండి అదే బియ్యము బెల్లంతో చేసిన పిండి, నువ్వులు బెల్లంతో చేసిన పెడతాం. నెక్స్ట్ డే పాలు కొబ్బరి వేస్తామండి. మా స్కూల్ అండి ఇక్కడ, మా స్కూల్ చిన్నప్పుడు స్కూల్ కాదు చూసారా. మమ్మల్ని నడవలేకపోతున్నామండి అసలు, అంటే చెప్పులు తెలలేదు.
పొలాలు చూడు అన్నీ దుక్కి పెట్టారు. వర్షాలు పడితే పంటలు వేయాలని, బట్ వర్షాలు పడట్లేదండి. సో ఏమవుతుందో చూద్దాం. ఎన్ని పడినా రైతు కష్టాలు అయితే పడలేమండి. జాబులే బెస్ట్ అనిపిస్తుంది సమ్ టైమ్స్. సో రైతులేంది ఏం లేదులేండి. సో ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. చూద్దాం, ఆ దేవుడే మనకు దారి చూపిస్తాడు. చూడండి ఎంత బాగుంది. ఒకప్పుడు మేము ఆ స్కూల్ దగ్గర ఉంది కదా, సో ఒకప్పుడు అది ఎంత కంప చెట్లు అండి, ఎలా అంతా చేశారో చూడు. సో అమ్మో కాలం మారిపోతే మనం కూడా చాలా మారాలండి. సో అది సో అక్కడ రెండు పుట్టలు ఉన్నాయని మా అత్తగారు చేస్తున్నారు అక్కడ, మా అమ్మగారు ఇక్కడ చేశారండి. ఇక్కడ పుట్ట కన్నాలు అయితే ఉన్నాయి బాగానే, మా అమ్మగారు ఇక్కడ చేశారు. ఇక్కడ గడ్డి కూడా చూడండి తీయలేదు, పుట్టలు కూడా తీయలేదు. ఇప్పుడు మామూలుగా పొలం దున్నేటప్పుడు దున్నలేదు చూడండి. సో అంత అంత బాగా ఫాలో అవుతారండి. మాకు నాగావేణి అనే పేరు ఉంది కదండి, సో మాకు చాలా ముఖ్యమండి మా అత్తగారండి. మా అత్తగారు ఇక్కడ చేశారు. మీరు మేము సపరేట్లే అంటున్నారు పూజ అయిపోయిన తర్వాత, మేము అక్కడ వీళ్ళు ఇక్కడ చేశారని. తంగేడు చెట్టు చూడండి, తంగేడు చెట్టు ఐడియా ఉంది కదా, తంగేడు పూలు మన తెలంగాణ బాగా పెడతారు కదా బతుకమ్మకు. అమ్మో అప్పట్లో అస్సలు తెలియదండి, చిన్నప్పుడు చాలా ఉండేటివి పూలు, మేము తలలో పెట్టుకునేటోళ్ళం కూడా. సో ఇప్పుడు తంగేడు చెట్లు లేవండి, ఎందుకంటే గడ్డి మంది కుక్కలైన అవన్నీ ఎక్కడెక్కడవన్నీ వెళ్ళిపోతున్నాయి. ఎక్కడో ఉన్న చాట అయితే ఉంచండి, ఆ చెట్లు ఉంటే ఆ చెట్టు పూసినప్పుడు చాలా బాగుంటుందండి కలరు. సో చూడండి ఎర్ర మందారం అవన్నీ వస్తున్నాయి. సో ఇక్కడ రారా మమ్మల్ని ఇద్దరు అంటున్నాను. మా తమ్ముడు బాగా తీసాడండి వీడియో, పాపం. Thanks thanks తమ్ముడు ఈ వీడియో పరంగా. సో నా యూట్యూబ్ ఛానల్ నా మానిటైజేషన్ నాకు పేమెంట్ వచ్చిన తర్వాత మా తమ్ముడికి మంచి గిఫ్ట్ ఇస్తానండి, మీకు మీరే సాక్షి. సో ఓన్ వాయిస్ పెట్టనీకి లేదండి, ఎందుకంటే అక్కడ గాలి కదా, ఫుల్ గాలి పెడుతుంది. సో ఓన్ అదే మన అక్కడ రికార్డ్ అయిన వాయిస్ పెట్టనీకి లేదు. సో మీకు ఇన్న ఇరిటేషన్ వస్తుంది, అందుకే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. సో యాక్చువల్గా అయితే అక్కడేం మాటలో లేవు, పెట్టచ్చు, బట్ గాలి ఫుల్గా ఉంది, కానీ కొంచెం పెడతాను చూడండి.
రారా ముకుందరా. అవే తిన్నాము, కూర్చొని తిన్నాము. నువ్వు ముకుందరా.
అలా ఫస్ట్ డే అయితే దర్శనం చేసుకున్నామండి. మా తమ్ముడు చూడండి, సో మా తమ్ముడు కూడా పెట్టాలి కదా, సో వాడు చాలా బాగా తీసాడు నాకు వీడియోలు అయితే. సో అదండి, నాకు అలా బాగా సపోర్ట్గా ఉంటారు యూట్యూబ్ ఛానల్. ఫస్ట్ <laughs> నవ్వేటోళ్ళు. అత్తగారి పూజ మా పూజ అయిపోయిందండి. సో అలా పూజ అయిపోయిన తర్వాత పూలు పండ్లు మనం అలా దారాలు పెడతామని నెక్స్ట్ డే ఆ దారాలు కట్టుకోవచ్చు. మా అత్తగారు ఇట్లా వీడియో తీయమన్నామండి, సో గుర్తుగా ఉంటుంది ఎప్పుడైనా కలిసినా. సో అలా కూర్చొని తిని కొద్దిసేపు కూర్చొని వెళ్ళిపోతామండి. సో మీ సైడ్ కూడా ఎలా చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో చూస్తే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe channel, like the button అండి. సో నా ఛానల్ జాబు అన్నీ కవర్ చేస్తున్నాను చూడండి అప్పుడప్పుడు కొంచెం.
ఇలా కొద్ది మా అమ్మాయి చూడండి మాతో పాటు ఎలా కూర్చుందో. మా పిన్ని గారు మా చెల్లి గారు కూడా వచ్చారు. సో మేమే లేట్ అనుకుంటే మాకన్నా లేట్ వచ్చారండి. సో మా పూజ అయితే అయిపోయింది. ఇంకా <laughs> రోడ్డు మీద చూడండి బరగాడులో నా రిహార్సల్ అయితే జరిగాయి. డ్యాన్స్ ఒక సాంగ్ అయితే పెట్టాను. సో ఇంకో సాంగ్ అయితే ఉంది. అలా ఇంటికి అయితే వచ్చామండి. సో నెక్స్ట్ డే కూడా ఎలా చేసాము ఏంటనేది మీకు ఈ వీడియోలో కంటిన్యూ ఉంటుందో చూడండి. సో అలా ఇంటికైతే వచ్చాము ఫస్ట్ డే. ఇలా మా అమ్మగారు అయితే సో గుగ్గులు కూడా చేశారండి. అలసందల గుగ్గులు, శనగ గుగ్గులు చేశారు. ఎన్ని చేసే పెసరబ్యాళ్ళు, చక్కెర, కొబ్బరి, పానకం. సో ఇలా ఇంకో సాంగ్ అండి. ఈ సాంగ్ అయితే ఇంకా పెట్టలేదు, పెడతాను. సో వెనకాల బర్గర్లు చూడండి ఇలా. సో నా మా అమ్మాయి మా అమ్మాయి ఫ్రెండ్ ముచ్చట్లు నేనండి ఒకసారి ఎలా ఉందో.
ఆడుకోపోరి, కొట్టాడు కాకరి.
కప్పు బాగా అన్న చెల్లెల వన్న చెల్లెలు
అక్కా చెల్లెలు మీరిద్దరు.
అక్క చెల్లెల.
వాళ్ళు చూడు ఎట్ట వేసుకున్నారు. అప్పుడే పోలేదు పిన్ని అలాడుపోయిందంట. నేను ఈయనే కూర్చుంటా, మీరు ఆడ ఆడుకుంటారు, ఇట్నే పిలుచుకొని పోతా. నువ్వు కూడా వచ్చావా సీత? నువ్వు వచ్చారా అని? సరే బాయ్. ఇద్దరు ఈ ఆట ఆడరి.
సో ఇంటి దగ్గర మా అవతారాలు చూడండి ఎలా ఉంటాయో. ముచ్చట్లు పెట్టుకున్నాం నేను, మేమిద్దరం మాట్లాడుకున్నాం. మా అమ్మాయి ఫుల్ అండి. సో మా అమ్మాయి మ్యాగీ మ్యాగీ కావాలంటే మ్యాగీ చేసేసాము. దాని తర్వాత బూరెలు అదే కారాలు అయితే చుట్ట కారాలు అయితే చేసిందండి మా అమ్మగారు. ఆల్రెడీ సగం తినేసాము ఇంటి దగ్గరే.
పారకివి
బాయ్.
మామకు.
మరి తిట్టుకోకండి, మా అమ్మాయి వీడియోస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇది నెక్స్ట్ డే శారీ కలెక్షన్ అండి. ఇది కూడా మా అమ్మగారిదే. సో అమ్మాయిని ఇలా నెక్స్ట్ డే వెళ్తే వెళ్తున్నామండి. మళ్ళీ కొబ్బరి పాలు ఈరోజు సమర్పించుకొని వెళ్తున్నాము. పూలు, అగరబత్తీలు. సో మా అత్తగారు అండి, అక్కడ పిన్ని గారు, ఇంకా అత్తగారు, మా అమ్మగారు, ఇంకో అత్తగారు, ఇంకో అత్తగారు అండి అందరూ. సో టైంకి దొరికారని వీడియో క్లిక్ చేశాను. సో ఇక్కడ కొబ్బరి చెట్లు అయితే నాటుతున్నారండి మా ఊర్లో మా అమ్మగారు. సో ఇంకా అత్తగారండి. సో మా చెల్లి, మా చెల్లి కొడుకు, సో మా అక్క కొడుకు చూడండి అందరూ. మేము అట్లా వెనక వస్తున్నామండి. మా తమ్ముడు అలా కవర్ చేసాడు, అందరూ వీడియోలు గుర్తుగా ఉండాలని. సో అక్కడ వస్తున్నామండి మేము. దగ్గర అండి మా ఇంటికి, అదే మా స్కూల్ కనపడుతుంది చూడండి. చూడండి గున్నలన్నీ, చిన్న గున్నలన్నీ ఎట్టొచ్చాయి ముందరికి. సో నెక్స్ట్ డే ఇట్లా సమర్పించుకొని ఎవరికైనా టైం లేనప్పుడు ఫస్ట్ డేనే మనము నువ్వులు, బెల్లము, రైస్, అదే మీన్స్ అదేమంటారండి, ఇది బియ్యం పిండి కొబ్బరి అండ్ కొబ్బరి పాలు ఒకటే రోజు సమర్పించుకోవచ్చు. సో మనకు టైం ఉందనగా మనం ఇలా సమర్పించు. మా అమ్మాయి చూడండి దిగలేకుండా ఉంది. ఇవన్నీ ఒకప్పుడు చెట్లు అండి అంతా. ఇదంతా మాది హైవే అండి, ఒకప్పుడు పాత రోడ్డు. సో ఇప్పుడు హైవే ఉన్న తర్వాత ఇది పాత రోడ్డు అండి. సో అక్కడే మా స్కూల్ దగ్గర అక్కడే యాక్సిడెంట్లు ఎక్కువ అయ్యాయండి ఆ టర్నింగ్లోనే. ఇక్కడ ఒక సాంగ్ కూడా చేశానండి నేను, బాగా గుర్తు. సో ఇప్పుడు పెద్ద బిజీ అయిపోతున్నామండి. సో ఇంటికి వెళ్ళడం, ఫ్యామిలీతో స్పెండ్ చేయడం సరిపోతుంది అప్పుడు ఫ్రీగా ఉండడం వల్ల. సో అలా వాటర్ తీసుకెళ్ళాలండి స్వామికి అట్లా సమర్పించుకొని ఆ స్వామి చుట్టూ తిరిగి. బుట్టలు ఏం లేవండి, మా అమ్మ సామాన్లు ఉన్నాయి. తంగడి చెట్టు చూడండి అక్కడ కూడా ఉంది. సో అది అక్కడ ఆ కనపడేదే మా ఊరండి ఆ చెట్లల్లో. ఒకసారి డ్రోన్ ఉంటే వ్యూ తీయచ్చండి, బట్ డ్రోన్ కొనేంత సీన్ లేదు ఇప్పట్లో. చూడండి మా స్కూల్ కనపడుతుంది, మా స్కూల్ స్కూలు. మా అమ్మాయి అప్పుడే రౌండ్ తిరుగుతుందండి. మాకు చిన్న చిన్న అబ్బాయి చూడండి, చిన్న కొడుకు ఎట్లా తిరుగుతున్నాడు. వాయమ్మ వాయమ్మ, నేను చూడనే చూడలేదు.
నిజమే, వెరైటీ వెరైటీ.
కుంక పట్టు పెద్దనా కూర్చోడు పోతామే.
సరే పిల్లలు పెడదాం.
పెట్టుగా ఆదానా
పిల్లగాడేది
ఎప్పుడు ఆమెని
తెలుగు లేదా?
ఇట్ట పెడితే అటు పోయి అటు తీపా.
వాళ్ళ వాళ్ళ వాళ్ళని తీసా ఏం చేయాలి వాళ్ళను?
ఇంకా అది ఎంతసేపు చేస్తుంటే అట్ట అంతసేపు పాలు.
నేనే ఇంకా ఎదురు తీసిన తల్లి అప్పుడు.
ఇంకా అదే కానతాను లేదా? ఎందుకు
సంతోష్
నేను కొత్త కొత్త రకంగా
ఇది ఆనందం లేదో.
నేను మామూలు తెలుసులే వాళ్ళు ఉండేది. ఇంకో కొన్ని
మరి రివర్స్ తీస్తాడు.
ఒకసారి చూసుకోక అంతకంటే ఎంత బాగున్నాయి వీడియోస్.
బాగున్నాయా?
గడ్డిలోంచి తీసి గడ్డిలోంచి వంగి తీసి
పుట్ట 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 దీపకుడు
సరే కాదు, అంటుకొని అంటుకోనని
కనబడిందే.
ఆ బొక్కలు వేయించాడు ఎక్కువ.
ఆడ లేవు,
ఏందో బొక్కలు నిన్న అన్నారు.
అంటుకోలేదా?
నాకెంత కనపరాలి, నాకెంత.
వాడు అన్న అంటారు ఏమో.
చోటు చోటు బాయ్ చోటు బాయ్ చోటు బాయ్ ఎలాగ మళ్ళీ
అయిపోయిందా? అంటుకున్నాయి చూడు గాలి. ఉండు ఉండు నేను
బాయ్ మీద కక్కో అవి కూడా సబ్బులు
ఏ ఊరుకున్నారు చెప్పులు తోంది మీరు సామాన్లు కాడికి రారు, చెప్పులు ఆడ పెట్టారు. ఇట్రారి నాని, ఇట్రా ముక్కుందిరా.
బా ఒక ఒక కో రాని మంచిది కా, ఏమి బాగా ముక్కుంటుంది.
పాలేవి పాలు
కివి పాలు పోతురా.
దారా కివి దారా, ఇట్లా పట్టుకో.
ఏకా
ఉండు కివి
ఉండుగా ఉండుగా కివి అంది కా అంది
ఉండురా. ఏమి వాడు ఉంది అంటున్నాడు కదరా.
ఫోటో
ఒక ఫోటో ఒక ఫోటో క్లిక్ చేయి చిన్నడు.
ఆడదు కివి.
వీడియో తీరా, ఒక ఫోటో కొట్టు.
దా ఈడ
దా నాని నువ్వు
ఉండగా తిన్నగా ఫోటోలు ఇచ్చా.
తీ. బెల్లం చక్కెర దా తిరుగుదాం పా, పోయిదాం పా నాని.
మన మనం మనం కో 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 ఉండగా
రారి పిల్లలు ఇటా.
ఇటు నుంచి వెనక్కి వెనక్కే రావాలా,
వెనకే వీడియో రాయ్.
వీడియో లేదా మేము తీసేది.
ఐదు మాటలు, ఐదు మాటలు.
సంతోషు
ఏ తొట్టు
అన్నీ అయిపోయా నీళ్ళు అన్నీ పెట్టి టెంకాయ కొడుతున్నారా అంటే నేనేమో ఇంకా తేలేకపోతే ఏమో మచ్చరొద్దు.
నీళ్ళు కావాలా?
పాలు పోయినా పాలు పోయద్దు, ఫోటో తీస్తాడు, పాలు పోయి.
ముక్కగా నువ్వు ముక్కగా
బాటలు ఉన్నాయి చూడు.
అదొక్క
బాటిల్ వేయాలనా?
ఏంటివి
నీళ్ళు
పట్టుకో
వస్తా ఒక రౌండ్
ముక్క ముక్క సాయంకి ముక్క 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 నాన్న ముక్క ముక్క
గడ్డిలో ఫోటోలు పోతాయి.
ఒక్క ఫోటో తిన్నాను, ఫోటో
ఫోటోనా వీడియోనా? వీడియో.
అవునండి
అయిపోయింది అయిపోయిందే.
అయిపోయా అంట, అయిపోయా.
నాడిగో అయితే చోటు ఆడిగో
ఆటవై రాక.
ఫోటో అనే రాయలేదు.
అవలా నీళ్ళకి రాయి, అవలా నీళ్ళు రాయి.
వాళ్ళకు రా ఎదురుగా.
కొబ్బరి తీసుకో. దా నాని రాని
సిక్కకుందా? ఏమో.
కొట్టు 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 వస్తా చూడు. ముందుగా వస్తున్నా, నిమ్మలంగా కూకొని తెలుసు. నిన్నే ఇచ్చాను, నిన్నే
ఇక్కడ తీసురా.
పెట్టుకుని అనేస్తా.
క్లిక్ చేసిన ఫోటో.
ఫోటో నేను ఎంచుకోలేవులే.
పిల్లలు హాయ్ అన్న.
ఏం చేయాలి కదా
కెమెరా మనకన్నా ఎక్కువైంది కదరా నీది.
ఇప్పుడు? అన్న చేసుకుంటే లైన్ వస్తాను, నన్ను నిలబెట్టా. అబ్బాయి అప్పు ఉంది అబ్బో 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 అబ్బో
మనకు అంత అర్థమవుతుందని
లేలే వద్దు, అడ్డు పద్దరు.
ఏకా
నాకేం తెలుసు తల్లి, అంత అర్థమవుతుందని. నువ్వు వద్దు పరా, మేము ఇద్దరం ఫోటో దిగుతా అన్నా. వారికి ఏం అర్థమైంది? ఏడుస్తున్నాడు.
ఏ దాన్ని చిక్కు తీసుకుంటా.
పో పో పో. లోకేష్ గారు స్కూల్కి పోయినాడా?
పోలే ఉన్నాడు, జ్వరం వచ్చింది.
అందరికి వచ్చింది అబ్బా ఇప్పుడు.
వాడినే ఏంటంటావురా నాయన?
కూర్చో తా, కూర్చో.
వేసేటప్పుడు తీయాలి.
మొక్కలు చేస్తామంటే ఆడబా.
ఇదే
ఏం
మళ్ళీ ఐదు ఐదు పిల్లలకి వచ్చామంటే పిల్లలకి ఇచ్చామంటే ఏడు
సంతోషానికి ట్రై చేస్తాడు అవరా. దానంటే ముక్కలంటే చెప్పు. పో.
కాదు చేసినాక
అది సన్నగా చూడట.
నువ్వు రావడం అందరూ
ఆవు అందరికి అబ్బింది. లోకేష్ గాని కూడా తీయాలనా? తెచ్చాములే.
వచ్చాడే పుల్ల.
పూజిస్తాను చూడు.
ఈడ వద్దురా ఫస్ట్.
ఉంది.
జరుగురా పడతాడు.
అదో ఓవా కాదు, దాని ఇంకోటి
అక్కడ వద్దురా.
ఇంకో దాని చూసా. అలా
ఉండు ఈడు రెండు ఆడ వద్దా.
చామి.
పిల్లలకి పోతారు. ఆడ వద్దు అన్నారు.
ఆడ ఫోన్ ఆడ.
భయం అందరూ.
బాగా
దా మాకు ఒకటి చెప్తే అందరు.
డాన్స్ ఎక్కడ డాన్స్ చేస్తాను.
సో అదే అండి పండగ విశేషాలు చూడండి. మా అత్తగారు, అక్కగారు, పిన్ని గారు, అత్తగారు, పిల్లలు అందరం అలా జరిగిందండి. ఇదండి ఇలా చేసుకుంటాము. సో ఎప్పటికీ ఇలానే అండి, టూ డేస్ చేసుకుంటారు. అదే టూ డేస్ కుదిరినప్పుడు వన్ డే చేసుకుంటారండి. ఇలా గుర్తుగా ఉంటాయి. ఫొటోస్ అయితే తీసుకొని పిల్లలు చూడండి వాళ్ళ పూజలు వాళ్ళ కథలు ఎలా ఉందో ఒకసారి చూడండి. సో అదండి ఇక్కడైతే అలా చేసుకుంటాము. సో అలా టూ డేస్ పండగ అయితే అయిపోయింది. ఇంక ఈరోజు మనం పండగ చేసుకుని నాన్ వెజ్ తెచ్చుకోవచ్చు అండి. శ్రావణ మాసం స్టార్ట్ అయిన వాళ్ళు తెచ్చుకోరు, అదే మీన్స్ శ్రావణ మాసం తినని వాళ్ళు. సో ఇదో అక్క వాళ్ళు కూడా వచ్చారండి. సో మా పూజ అయితే అయిపోయింది. సో అలా అత్త వాళ్ళతో అక్క వాళ్ళతో పిల్లలతో ఫొటోస్ అయితే తీసుకున్నాము. అలా తీసుకుని అయితే వెళ్ళిపోతున్నామండి ఇంకా. సో అదే టూ డేస్ పండగ అయితే నాగపంచమి పండగ అయితే అయిపోయింది. సో అదే అండి మా ఊళ్ళో విశేష విశేషాలు, పండగ విశేషాలు. సో మీరు కూడా ఎలా చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టు ప్లీజ్ ఒకసారి చూడండి అందరూ ఎట్లా పోతున్నామో. అదే అండి. సో అదే దాని తర్వాత ఇంకా రీల్స్ అయితే చేసుకున్నాను అండి. అక్కడ కొంచెం టైం ఉండింటే పిల్లలు ఉన్నారు కదా, సో పిల్లలు అయితే వీడియో తీశారండి. అదే మా తమ్ముళ్ళు, మరిది గారు అయితే నాకు కొంచెం హెల్ప్ చేశారు. సో వీడియో తీయడానికి అలా వీడియో తీసుకుని అయితే వెళ్ళిపోతున్నామండి. సో వీడియోస్ అయితే చూస్తున్నారు మా ఊర్లో వాళ్ళు ఏంది అలా ఎగురుతున్నాను. ఇంకా హెయిర్ కూడా నేను చేసుకోలేదండి, బట్ ఇంకా మళ్ళీ కుదరదు, ఇంకా వేరే చోటుకి వెళ్ళాల్సి వచ్చింది, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. సో మా చెల్లి రీసెంట్గా డెలివరీ అయింది, చూడడానికి వెళ్దాము. ఆ రోజు నైట్ వెళ్ళిపోవాలండి సిటీకి. సో కొంచెం లగేజ్ సర్దుకోవాలి. అదే అండి మా ఊరు, ఇందాక చేయి చూపించాను కదా. సో అది మా ఊరు. సో మా తమ్ముళ్ళు ఇల్లే అండి, ఇద్దరు బాగా హెల్ప్ చేశారు, నాకు ఫుల్ సపోర్ట్ చేశారండి. సో అప్పుడు రోజు ఫెస్టివల్స్ స్కూల్ కూడా లేదనుకుంటా, మేబీ ఉన్న కూడా వెళ్ళలేదు అనుకుంటా ఇల్లు. సో అదే అండి మా ఊరు, అది చూపిస్తాను. మా తమ్ముడు ఏదో చూస్తున్నారు, మరి నేను చూడలేదు వాడు ఏం చేస్తున్నారో. వీడియో అయితే ఇట్లా తీశాడు. సో వెళ్ళిపో అందరు వెళ్ళిపోయారండి, మేమిద్దరం వాళ్ళిద్దరు, మేము నేను మా అమ్మాయి గారు ఉన్నాము. మా తమ్మునిది అంటున్నా, వద్దు వద్దు వీడియో ఫోటో వద్దు అంటున్నాడు అని మా తమ్ముడు అదే జరుగుతున్నాడు. ఎందుకు వద్దు అంటున్నావురా, ఎన్ని రోజులు వద్దని ఇప్పుడు ఎందుకు వద్దు అంటున్నావు అంటున్నాను. సో అదే అండి చూడండి ఫోజులు, వీడియోస్, ఫోటోలు అన్నిటికన్నా ముందు మాకు గాలి తప్పుతుందండి. సో గాలి అయితే సపోర్ట్ చేయలేదు, అయినా కానీ ఎలాగోలా తీసాము. సో మా అమ్మాయి చూడండి వాళ్ళ అమ్మ జుట్టు పీకుతుంది. అదే ఆ రోజు అయితే అలా సరదాగా మా తమ్ములతో మా ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేసాము. సో అదండి ఇంటికైతే వచ్చేసాము. సో ఇంటికి వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. నేను అమ్మాయి ఒక రీల్ అయితే చేశాను, అది కూడా అప్లోడ్ చేశాను ఛానల్, ఒకసారి చూడండి. మా అమ్మ ఏంటమ్మా ఎప్పుడు వీడియో అంటుంది. సో అదే మా పిన్ని వాళ్ళదండి.
పశువుల కొట్టు. సో చూడండి వామే చూడు, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు కూడా చాలా బాగుంటాయండి. సో చెట్లు కూడా వీడియో కూడా ఇది షార్ట్ వీడియో పెడతాను. సో చూడండి చుక్కమల్లె అవి ఇవి కనకాంబరాలు, తులసి చెట్టు, మందారము, గోరింటాకు, అదేదో ఆ పూలదేదో అర్థం కావట్లేదండి. సో అలా తీసింది. మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్న చూడలేదు. చూడండి ఐదు రకాల బ్రౌన్ కలరు గోరింటాకు, కిన్నెర పూలు స్వామికి పెడతాం కదండి కిన్నెర పూలు. చాలా క్యూట్ బేబీ. మా ఇంట్లో ఇంకో మహాలక్ష్మి అయితే వచ్చిందండి. మా ఇంట్లో ఎప్పుడు మహాలక్ష్మిలో ఉన్నారు ఇప్పటికీ. సో అది అదృష్టం అనుకోవాలి. సో దాని తర్వాత రిటర్న్ అయ్యామండి. సో ఆ రోజు వెళ్ళిపోవాలి కదని. సో మా అమ్మాయితో మా తమ్ముడు యాడ్ అయ్యాడండి, ఎలా అక్కడ ఉండినాడు. సో దాని తర్వాత జొన్న రొట్టె చేసాను, అది షార్ట్ రూపంలో పెడతాను. ఈవినింగ్ ఆ రోజు తెచ్చాం కదా, డాడీకి బాగా మేము నాన్ వెజ్ అయితే తెచ్చుకున్నామని శ్రావణ మాసం ఏం ఫాలో అవ్వలేదు. సో మటన్ అయితే తెచ్చుకొని తినచ్చు. చూడండి కుమ్మేశాను. ఇంకా ఆనియన్స్, జొన్న రొట్టె, చికెన్ ఫ్రై కుమ్మేసాము. తినేసి అని చెప్పి ముచ్చట పెట్టుకున్నాను నేను మా అమ్మాయి. నువ్వు తిట్టకమ్మ బాగా చదువుకో అని మా అమ్మాయి మూసపెడుతుంది. తర్వాత నువ్వులుంటలు రెడీ చేసింది మా అమ్మ. ఆ రోజు తెల్ల నువ్వులుంటలు రెడీ చేసిందని నల్ల నువ్వులుంటలు చేయలేదు. చూడండి ఎంతమంది చూస్తుంది తినాలనిపించింది కదా. నేనైతే తెచ్చుకొని తిన్నాను, బాగా తిన్నాము. మా అమ్మగారు రెడీ చేస్తున్నారు. మా అమ్మ ఫుల్ సపోర్ట్ అనే నాకు యూట్యూబ్కు. సో తనకు ఫస్ట్ శారీ కొనిస్తాను మా అమ్మకు యూట్యూబ్లో సక్సెస్ అయితే. సో దాని తర్వాత నేను కర్నూలుకి వెళ్తున్నాను అండి వేరే పని మీద. సో దాంతోపాటు మా పిన్ని మా అక్క కొడుకు వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళానండి. సో సో అనుకోకుండా కలిసి వెళ్ళిపోయాము. రోజు వేరే పని మీద వెళ్తూ ఉంటేనే. దాని తర్వాత పని అయిపోయిన తర్వాత పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరకి అయితే వెళ్ళామండి. సో పిన్ని వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళ చెల్లి వాళ్ళు అయితే ఉంటారండి. సో వాళ్ళ అంచుపాటు తినేసి అయితే నేను వెళ్ళాను. చూడండి వాళ్ళు వెళ్ళాలా వేరే పని మీద అయితే వెళ్ళారండి. సో అనుకోకుండా నాకు ఆ పని అయిన వెంటనే మళ్ళీ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చి రెండుసేపు మాట్లాడైతే వచ్చేసామండి. చాలా బాగుందండి ఇంట్లో అయితే. ఎప్పుడైనా వీడియో తీస్తానులేండి టైం కుదిరినప్పుడు. సో వాళ్ళు అలౌ చేస్తే. సో అలా వచ్చేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్ తిని అయితే వచ్చామండి. ఉగ్గాని బజ్జీ చేశారండి. సో మన సైడ్ ఉగ్గాని బజ్జీ ఫేమస్ అండి, చాలా బాగుండింది అసలు, సూపర్ టేస్ట్. అది కూడా షార్ట్ రూపంలో పెడతానులేండి. దాని తర్వాత మా అక్క కొడుకు అయితే హాస్టల్కి అయితే వెళ్ళిపోయారని అలా డ్రాప్ చేసి అయితే వచ్చేసాము. సో అదండి. దాని తర్వాత ఇట్లా హైదరాబాద్ వచ్చేసాను. అదండి ఆ రోజు వీడియో అయితే. సో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టే please subscribe the channel, like the button. ఇది ఈ మాట ఎన్నిసార్లు చెప్పానని మరీ బోర్గా అనుకోవద్దు, చెప్పాను కదండి. కొంచెం వేరే టెన్షన్ వల్ల నాకు వీడియో సరిగ్గా రాలేదు, బట్ అయినా అప్లోడ్ చేశాను. ఒకసారి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ the button. చలో చలో బాయ్ అందరికీ. ఫొటోస్ అందరికీ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. Bye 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 bye.